Hi friends, welcome to my channel. Vyjayanthi ఏడుస్తూ కౌశికిని ఇలా అంటూ ఉంటుంది, యువరాజ్ని అన్యాయంగా అరెస్ట్ చేశారు, నానా హింసలు పెడుతూ ఉంటే మీరేమో ఇలా కూర్చొని తీరిగ్గా సంబరాలు చేసుకుంటున్నారు అని వైజయంతి ఏడుస్తూ కౌశికిని అంటూ ఉండగా కౌశికి లేచి నిలబడి టీవీని ఆన్ చేస్తుంది. ఇక తన ఛానల్లో వస్తున్న న్యూస్ని ప్లే చేస్తూ ఉంటుంది కౌశికి. ఇక ఆ న్యూస్లో బ్రేకింగ్ న్యూస్గా ఇలా వస్తూ ఉంటుంది, వజ్రపాటి ఇంటి వారసుడైన యువరాజ్ని అన్యాయంగా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడమే కాకుండా ఒక సీక్రెట్ ఆఫీస్లో కూడా దాచిపెట్టి చిత్రహింసలు పెడుతున్నారు, ఇదేంటి అని అడిగిన యువరాజ్ తల్లిపైన అక్కపైన పోలీసులు అన్యాయంగా దౌర్జన్యం చేశారు, వాళ్ళ తల్లిగారిని తోసేశారు, వాళ్ళ అక్కని అవమానించారు అని బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉండగా ఇక అందరూ షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక కౌశికి ఇలా అంటుంటుంది, పోలీస్ పవర్ ఏంటో వాళ్ళు చూపిస్తే ఇక మీడియా పవర్ ఏంటో నేను చూపిస్తా అని కౌశికి అంటూ ఉండగా ఇక నిషి ఆశ్చర్యంగా ఇదంతా మీరెలా రికార్డ్ చేశారు వదినా అని కౌశికిని అడుగుతూ ఉండగా ఇక యువరాజ్ని అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తుంది దాత్రి, అదే JDA కాబట్టి మైమర్చిపోయి ఇలా అంటూ ఉంటుంది, హ్యాండ్ కెమెరా ద్వారా రికార్డ్ చేశారు, మొత్తం చెక్ చేశారే కానీ చేతికున్న రింగ్ని చెక్ చేయలేదు అని అనేస్తుంది JD అదే దాత్రి. ఇక దాత్రి మాటలకి కౌశికి షాక్ అవుతూ ఇలా అడుగుతూ ఉంటుంది దాత్రిని, ఇంతకీ ఇదంతా నీకెలా తెలుసు దాత్రి అని అడుగుతుండగా ఇక ఏం చెప్పాలో అర్థం కాక సతమతం అవుతూ ఉంటుంది దాత్రి. ఇక దాత్రియే JD అని కౌశికి తెలుసుకోనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.